హరి ఓం. ప్రియ పుత్రి పుత్రులారా, ఒక కరెంట్ అఫైర్ మీతో పంచుకుంటానండి. ఇటీవల సుప్రీంకోర్టు కూడాను పెద్దిరెడ్డి వర్సెస్ జేసీ ప్రభాకర్ రెడ్డి, జేసీ దివాకర్ రెడ్డి ఇప్పుడు వార్తల్లో లేడు, మరి శరీరంతో ఉన్నాడో తీరిపోయాడో నాకు తెలియదు. ఆ జేసీ సోదరులో జేసీ ప్రభాకర్ రెడ్డి తాడిపత్రి, తాడిపత్రిలోకి పెద్దిరెడ్డి, ఇంకా పూర్తి పేరు ఏదో ఉంది, అతడు ఎక్స్ఎమ్మెల్యే, ఇతడు ప్రజెంట్ ఎమ్మెల్యే అనుకుంటాను. కాబట్టి ఇతడి తరపున పనిచేస్తున్న ఈ పోలీసు వర్గాలన్నీ తన సొంత నియోజకవర్గము, తన ఇల్లు, తన ఊరు, తన చోటు, అక్కడికి పెద్దిరెడ్డిని మీరు రావద్దు, శాంతి భద్రతలకి ఆఘాతం కలుగుతుంది. శాంతి భద్రతలు రక్షించవలసిన పోలీసులే తమ అసమర్థనని అసమర్థతని నిస్సిగ్గుగా చెప్పుకుంటూ మీరు రావద్దు, మీరు వస్తే జేసీ ప్రభాకర్ రెడ్డి వాళ్ళు అంతర్యుద్ధం లెవెల్లో వస్తుంది, అది మేము కంట్రోల్ చేయలేం, శాంతి భద్రతలకు విఘాతం కలుగుతుంది కాబట్టి మీరు రావద్దు. శాంతి భద్రతలకి విఘాతం కలిగేటట్లయితే ఇద్దరిని నివారించాలి కదా, జేసీ ప్రభాకర్ రెడ్డిని కూడా నువ్వు ఊరొదిలిపోవయ్యా అనాలి కదా, అనలే. ఎందుకంటే అది కూటమి అధికారం, అందున ఈవీఎం ట్యాంపరింగ్ అధికారం, మరో పదిహేను ఇరవై ఏళ్ళు శాశ్వతంగా చంబానే ఉంటాడు, లేదా చంబా కుమారుడు ఉంటాడు, వాళ్ళకి ఏదైనా విఘాతం కలిగితే చంబా మనుమడు ఉంటాడు, అంతే తప్ప అధికారం చేతులు దాటిపోదు. వాళ్ళకు ఒబీడియంట్గా ఉంటే తమ కొడుకులు తమ ఉద్యోగాల్లోకి వస్తారు, వాళ్ళ కొడుకులు వస్తారు, శాశ్వతంగా తమ ఉద్యోగాలు కూడా ఉంటాయి. ఇంత ఘాటుగా ఆలోచించి, ఇంత లోతుగా ఆలోచించి ఈ ఉద్యోగులందరూ, ఉద్యోగులు అందరూ అనను, వాళ్ళలో చాలామంది కులోద్యోగులైతే మరింతగా కూటమి తరపున పనిచేస్తూ, చేస్తే న్యాయం ఇద్దరికీ చేయాలి, లేకపోతే చేస్తే ఇద్దరికీ అన్యాయం చేయాలి. కానీ జేసీ ప్రభాకర్ రెడ్డి తాడిపత్రిలోనే ఉంటాడు, నోరు ఎట్లానైనా ఉపయోగిస్తాడు, మీరు మాత్రం రావద్దు అంటే ఆ పెద్దిరెడ్డి అన్నతడు సుప్రీంకోర్టు దాకా పోయాడు. ఎంత నిస్సిగ్గుగా సుప్రీంకోర్టు కూడా అలా అయితే మీ సొంత సైన్యం అంటే ఏదో అంటారు కదండి, సొంత ఇవి సుపారీలు వేసుకొని తిరుగుతూ ఉంటారు. మొన్న మధ్య మంచు మనోజ్ విషయంలో కూడాను బౌన్సర్స్ వాళ్ళని పెట్టుకొని నీ ఇంటికి నువ్వు పో, అంతేగాని ఇదేమిట్రా ఈ డెమోక్రసీ ఫెయిల్ అయింది అని నిస్సిగ్గుగా ఒప్పుకుంది సుప్రీంకోర్టు కూడాను. ఆ పోలీసులు చేయలేరు, ఏది నీకు సాయం రాదు, నీ డబ్బులు నువ్వే పెట్టుకొని నువ్వు బౌన్సర్లను పెట్టుకొని నీ ఇంటికి నువ్వు పో. ఇదేమిట్రా ప్రజాస్వామ్యం ఇంతగా విఫలం అవడమా అన్నది అది కూడా లేదు. Court had accepted it that the democracy had failed.
ఈ ప్రజాస్వామ్యం చచ్చిపోయిందని కోర్టు శుభ్రంగా నిశ్చయంగా ఒప్పుకొని మరీ తీర్పిచ్చింది. నీ సొంత బౌన్సర్స్ని పెట్టుకొని నీ ఇంటికి నువ్వు పో. ఎంత గొప్ప ప్రజాస్వామ్యం అండి. ఇంకా దీన్ని కళ్ళార్పుకుంటూ కొత్త పిల్లుల్లా చూస్తూ కుక్కతోక పట్టుకొని గోదావరి ఈదాలనుకుంటూ ప్రజాస్వామ్యం బ్రతికి ఉందని భ్రమపడుతున్నటువంటి ప్రజలందరికీ ఈ వీడియోని అంకితం చేస్తున్నానండి. హరి ఓం. ప్రియ పుత్రి పుత్రులారా, నా ఈ వీడియోల కంటెంట్ మీకు పరిశీలనార్హము, విశ్లేషణార్హము, మీ సన్నిహితులతో చర్చనీయాంశము అనిపిస్తే please support my channel and spread my videos. Thank you for watching.